ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. ఇప్పటిదాకా భగవానుడు శ్రద్ధను గురించి అనేక విధములుగా బోధించి ఇక ఈ పదిహేడవ అధ్యాయమును చాలించి పదునెనిమిదవ అధ్యాయము మోక్ష సన్యాస యోగమును ప్రారంభించుతున్నారు. అంటే ఇక్కడ ఈ అధ్యాయము యొక్క పేరు మోక్ష సన్యాస యోగము. మోక్షమనగా విడుదల, బంధము నుండి విడుదల, ఈ సంసారిక దుఃఖము నుండి, జనన మరణముల నుండి విడుదల అనగా బంధ విముక్తికి అని భావము. అట్టి బంధ విమోచన రూపమగు కైవల్యము మోక్షము త్యాగము చేతనే లభించును. త్యాగమనినను సన్యాసమనినను రెండును ఒకటియే. త్యాగము సన్యాసము అనగా వాస్తవముగా దృశ్యభావన పరిత్యాగము, సర్వసంగ పరిత్యాగము. ప్రపంచము, దేహము, మనస్సు ఇత్యాది సమస్త దృశ్య వస్తువుల యొక్క సంగమును పరిత్యజించి మోక్షరూపుడగు భగవంతునొకరినే, ఆత్మవస్తువునొకరినే, దానినే శరణబొందవలెను. ఇక్కడ సన్యాసమనగా మోక్ష సన్యాసమనగా దేనిని సన్యసించాలి, దేనిని మనం విడ విడవ విడవాలి అంటే ఇక్కడ మనకి ఈ ప్రపంచాన్ని గుర్తెరిగే ఏ జ్ఞానమైతే ఉన్నదో, ఈ ప్రపంచాన్ని గుర్తు అనేకత్వాన్ని దృశ్యరూపకాన్ని గుర్తెరిగే జ్ఞానం, ఆ ఇది ఆ జ్ఞానంతో ఈ ఈ దేహము, ఈ దేహముతో ఈ మనస్సు, ఈ ఇత్యాది ఈ సమస్త దృశ్య వస్తువుల యొక్క సంగమును, అంటే ఈ దృశ్యం యొక్క సంగము, సంగము అంటే తగులము, వాటితోటి బంధం అనేది తగిలించుకునేది ఏదైతే ఉన్నదో దాన్నే ఇక్కడ సంగము అంటాం అన్నమాట. బంధాన్ని తగిలించుకోవటం అంటే ఏమిటి? ఏ విధంగా ఈ మనం బంధాన్ని తగిలించుకుంటూ ఉంటాయి అంటే, మనం ఏదైనా ఒక లోకములో మనం చేసే ఒక పనిని మనం తయారు చేసి మనమే ఆలోచన చేస్తాము. ఆలోచన చేసిన తర్వాత పని చేసేదానికి సంబంధించిన ఏదైతే ఒక ప్లాన్ అయితే ఉందో ప్లాన్ని చే ముందు వేసుకోవటం జరుగుతూ ఉంటుంది. ఆ ప్లాన్ వేసిన తర్వాత ఆ పని చేయటం జరుగుద్ది అన్నమాట. అయితే చేసినాక ఇక్కడ పని పనిని గురించి ఆలోచన చేసింది మన మనస్సే. ఆ పనిని గురించి ఒక ప్లాన్ చేసింది ఆ మనస్సే. ఆ పని చేసింది కూడా ఈ శరీరానికి సంబంధించిన ఈ అవయవాలే. అయితే మనం ఏం చేస్తూ ఉంటాము? ఈ చేసిందంతా కూడా మర్చిపోయి, అబ్బా నేను చేసిన పని ఎంత బాగున్నదో, ఎంత శ్రమపడి చేశానో అని మనం చేసిన పని మీద ఏదైతే పనిని ఏదైతే ఉందో దాన్ని మెచ్చుకోవటం కానీ, మనకు మనమే సంబరపడిపోవటం కానీ, ఆ పనిని గురించి ఇతరులు గొప్పగా చెబితే దాని గురించి ఇంకా కనీసం మనం ఉప్పొంగిపోవటం కానీ ఆ విధంగా జరుగుతూ ఉంటుంది ఈ లోకంలో. అప్పుడు ఇక్కడ చేసింది ఆలోచన చేసింది మన మనస్సే, పని క్రియారూపకంగా చేసింది ఈ శరీరమే. ఈ శరీరానికి ఈ మనస్సుకి మిగిలుండి చూసే జ్ఞానం సాక్ష్యరూపకంగా ఉండే జ్ఞాన స్వరూపమే ఈ వీటికి మనసుకు కానీ శరీరానికి ఆధారం అయ్యుండి పని చేసిన వస్తువు ఎక్కడుంటే చేయబడిన దృశ్యరూపకమైన ప్రపంచానికి సంబంధించిన వస్తువు ఏదైతే ఉందో మనమే చేసి మనమే దాన్ని అక్కడ చూసి మనమే సంబరపడిపోతూ ఉంటాం. అదే ఇక్కడ మనకు తగులము, బంధము అంటాం అన్నమాట. ఇక్కడ అందువల్లే ఇక్కడ భగవానుడు చెబుతూ ఉన్న విషయం ఏంటిది అంటే, ఏదైనా ఈ దృశ్య భావన ఏదైతే ఉన్నదో, ఈ దృశ్యానికి సంబంధించినది ఏదైతే ఉన్నదో అది నిజము అనుకోని అదే శాశ్వతము, అదే నిజము అనుకున్న యొక్క విధానం ఏదైతే ఉన్నదో అది నిజం కాదు అని దాన్ని ఎక్కడైతే మనం నిజమని మన లోన అంతర్గతంగా గుర్తు అనేది వస్తూ ఉన్నదో అక్కడే అది అబద్ధము అని మనం నిర్ణయం జరిగే యొక్క విధానమే ఇక్కడ దృశ్యభావన పరిత్యాగము అంటాం.
అటువంటి ఈ దృశ్యభావన పరిత్యాగం ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ సర్వసంగ పరిత్యాగము. కాబట్టి అదే ఇక్కడ ఈ ప్రపంచమన్నా గాని, ఈ ప్రపంచం అంటే పంచభూతాత్మకంతో కూడుకున్న పంచభూతాలు, అదే ఈ పంచభూతానికి ప్రపంచానికి సంబంధించిన పంచభూతాలు, ఆ భూతాలతో తయారైన దేహము, దాంట్లో ఉన్న అతి సూక్ష్మంగా ఉన్న మనస్సు, ఈ సమస్తం కూడా ఈ దృశ్య వస్తువులే, ఈ ప్రపంచమే ఈ మొత్తం కలిసి కూడా. అందువల్ల వీటిని పరిత్యజించితే గాని మోక్షరూపుడగు భగవంతుణ్ణి మనకి కనపడడు. ఈ దృశ్యానికి సంబంధించిన ఈ సత్యము అనుకున్నంతసేపు వాస్తవంగా మన భగవత్ స్వరూపం అనేది దూరంగా ఉంటుంది. అయితే ఈ దృశ్యాన్ని పరిత్యజించకపోతే, అది వాస్తవంగా అది నిజం కాదు అని మనకు తెలియకపోతే, అది తెలిసినా సరే అది నిజం అవ్వకపోతే భగవంతుని యొక్క స్వరూపం అనేది మనకు దొరకనే దొరకవదు. వాస్తవానికి ఈ కనపడే దృశ్యరూపానికి మొత్తానికి కనపడకుండా ఉండి నడిపే దృక్స్వరూపమే ఇక్కడ ఈ కనపడకుండా నడిపేదే ఈ కనపడేదానికి ఆధారం. అయితే మనం ఇప్పుడు చేస్తుంది ఏంటిది, ఉల్టాగా చూస్తూ ఉంటాం. కనపడేది నిజము అనుకుంటూ ఉన్నాము, కనపడకుండా ఉండే యొక్క ఆత్మ యొక్క స్వరూపం అబద్ధము కాబట్టి కనపడలేదు కాబట్టి అది లేదు అని అనుకుంటూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ మోక్షం అనగా విడుదల. ఏంది విడుదల? దేంట్లో నుంచి? ఏదైతే ఈ దృశ్యానికి సంబంధించిన భావనలో మనలో ఉండయ్యో ఈ దృశ్యమే నిజమని శాశ్వతమని నమ్ముకొని ఈ జీవన విధానం గడుపుతూ ఉన్నామో దాంట్లో నుంచి విడుదల పొందటం, అది లేదు అసత్యము అని విడుదల పొందటమే ఇక్కడ వాస్తవమైన త్యాగము, మోక్షము అంటే. అంట్లోని దాంట్లో నుంచి విడుదల పొందటం అంటే ఏ క్షణానైతే మనుజుడు ఈ దృశ్య సన్యాసాన్ని దృశ్యాన్ని సన్యాసిస్తాడో ఆ క్షణమే దైవముగా ఆత్మరూపముగా శేషించును. ఈ దృశ్య వస్తువు యొక్క పరిత్యాగము వలన మోక్షము లభించునని బోధింపబడిన అధ్యాయమగుట వలన దీనికి మోక్ష సన్యాస యోగమును పేరు వచ్చినది. మోక్షమనగా దైవము, భగవంతుడు, సన్యాసమనగా సమస్త కర్మలను అర్పించుట, సమస్త కర్మలను ఆ కర్మల యొక్క ఫలములను భగవంతునకు అర్పించుటయే ఇక్కడ మోక్ష సన్యాసమనియు చెప్పవచ్చును.
కాబట్టి ఇప్పటిదాకా ఈ మన ఈ భగవద్గీతలో పదిహేడు అధ్యాయాలు భగవంతుడు మనకు తెలియజేయటం జరిగింది. ఆ పదిహేడవ అధ్యాయాల్లో కూడా ఒక్కొక్క అధ్యాయంలో ఒక్కొక్క రకంగా ఒక్కొక్క విధానాన్ని మనకు తెలియజేయటం జరిగింది. మొదట అధ్యాయము త్యాగాన్ని గురించిన ప్రసంగం ఏదైతే ఉందో అది రావటం. రెండోది సాంఖ్య సిద్ధాంతాన్ని గురించి, కర్మల యొక్క స్థితి గురించి చెప్పటం. ఇక తర్వాత మూడోది జ్ఞానం, కర్మ, బుద్ధి, ధైర్యము, సుఖము అను వీని యొక్క సాత్విక రాజస తామస రూపముల గురించి. ఇక నాలుగు చాతుర్వర్ణ వర్ణయమముల వారి ధర్మములు. ఐదు బ్రహ్మ సాక్షాత్కార సిద్ధికి ఉపాయములు. ఆరు భక్తి సహిత నిష్కామ కర్మయోగమును గూర్చిన వర్ణనము. ఏడు భగవత్ శరణాగతి గీతాసార సంగ్రహము. ఎనిమిది గీతా మహిమ. తొమ్మిది సంజయుని గీతా సంస్తుతి. ఇట్లా ఈ విధంగా మనకి అనేక రకాలుగా భగవానుడు ఈ పదిహేడవ అధ్యాయాలు ఒక్కొక్కటి ఒక్కొక్క రూపకంగా, ఒక్కొక్క సాధనగా, ఒక్కొక్క పద్ధతితోటి మనకి వివరించి తెలియజేయటం జరిగిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ గీత యొక్క విధానం ఎటువంటిది, ఈ గీత ఎవరికి సంబంధించింది, ఇది కేవలము మన మానవులు ఎవరైతే ఉండారో మానవ రూపకమెత్తిన ప్రతి ఒక్క మనుషుడు కూడా ఈ గీతని సంపూర్ణంగా తెలుసుకోవాలి. తెలుసుకుంటే గీత యొక్క సారాంశం మొత్తం మన పుట్టుక మొదలు కానించి, మన పెరగటం కానించి, మనం మరణించేం కానించి, పుట్టుకకు ముందుండ స్వరూపం ఏదైతే ఉందో ఆ స్వరూపం కానించి, మరణించినాకుండే స్వరూపం ఏదైతే ఉందో ఆ స్వరూపం కానించి సంపూర్తిగా తెలియజేసిన విధానమే ఈ భగవద్గీత. అందువల్ల మానవ మాత్రుడైన ప్రతి ఒక్కరము కూడా మనం కూడా పుట్టాం కాబట్టి, మనం కూడా పెరుగుతూ ఉన్నాం కాబట్టి, మనం కూడా కర్మలనేది సమస్త కర్మలు ఎవరికి ఇష్టం వచ్చిన కర్మలో వాళ్ళు చేస్తూ ఉన్నాం కాబట్టి, చేసి ఒక రోజున ఈ ఉపాధిని అనేది వదులుతూ ఉన్నాం కాబట్టి తప్పనిసరిగా ఈ గీత అనేది మన ప్రతి ఒక్కరికి కూడా అవసరము. అందువల్ల గీత ఎవరిని గురించి బోధించింది అంటే మనల్ని గురించే గీత, భగవద్గీత బోధించింది, ఎవరిని గురించో కాదు. మన చరిత్రే ఈ గీత అంటే, భగవద్గీత అంటే వేరే వాళ్ళ చరిత్ర కానే కాదు. అందువల్ల ప్రతి ఒక్కరము కూడా ఇది మన చరిత్రగా కానీ చూసుకొని మనకి ఆపాదించుకొని ఈ గీతను కానీ చదివి దాంట్లో ఉండే అర్థాన్ని మనం సంపూర్తిగా అవగాహన చేసుకొని తర్వాత అది ఏ విధంగా ఆచరించాలి అనే విధానాన్ని మనం తీసుకొని ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతిలో ఆచరణ అనేది కుదురుతూ ఉంటుంది. వాళ్ళకి ఆ పద్ధతి ప్రకారమే ఆచరించే విధానాన్ని ఎంచుకొని ఆ పద్ధతి ప్రకారంగా ఆచరించి తప్పనిసరిగా తరించేదానికి సంబంధించిన మార్గం తప్పనిసరిగా ఈ భగవద్గీతలో ఉన్నది. కాబట్టి ఈ భగవద్గీతలో ఇప్పుడు దాకా ఈ పదిహేడవ అధ్యాయాలు బోధించిన తర్వాత చివర వాటి యొక్క సారాంశము మళ్ళీ అక్కడక్కడ అక్కడక్కడ అటు విషయాన్ని తెలియజేస్తూ భగవానుడు ముందుకు సాగటం జరుగుతుందన్నమాట. కామ్యానాం కర్మణాం న్యాసం సన్యాసం కవయో విదుః సర్వకర్మ ఫలత్యాగం ప్రాహుత్యాగం విచక్షణాః. ఓ అర్జున, కామ్యకర్మలను వదులుటయే సన్యాసమని కొందరు పండితులు చెప్పుదురు. మరికొందరు పండితులు సమస్త కర్మల యొక్క ఫలమును త్యజించుటయే త్యాగమని వచించుదురు. కామ్యకర్మలను కామ్యకర్మలనంటే కోరికతో కూడుకున్న కర్మలను వదులుటయే సన్యాసమని కొంతమంది పండితులు చెప్తున్నారు అని చెబుతున్నారు. కోరికతో కూడుకొని చేసే కర్మ ఏదైతే ఉందో దాన్ని వదలటమే చెబుతున్నారు. మరికొందరు ఏం చెబుతున్నారు అంటే ఫలాన్ని, సమస్త కర్మల యొక్క ఫలమును త్యజించుటయే త్యాగము అని ఇక్కడ మనకి చెబుతూ ఉన్నారు. గీత యందు సన్యాసమనగా సమస్తమును త్యజించి అడవులకు పోవుట అని చెప్పబడలేదు. కామ్యకర్మలను త్యజించుటయే సన్యాసమని చెప్పబడినది గాని, అనగా ఇట్టి సన్యాసమును గృహస్థులు కూడా ఆచరించవచ్చునన్నమాట. నిష్కామ కర్మలను ఆచరించువాడు కామ్యకర్మలను త్యజించువాడు సన్యాసియే అని అర్థము. అట్లే సమస్త కర్మల యొక్క ఫలమును త్యజించువాడు అతడు ఏ ఆశ్రమమున ఉన్నప్పటికీ త్యాగి ఏయగను. ఇక్కడ చేసే కర్మలో కోరిక అంటూ లేకుండా కర్మ చేయటము, రెండు ఆ ఎటువంటి ఫలాన్ని ఆశించకుండా కర్మ చేయటం. ఆ పద్ధతిలో ఎవరైతే ఇక్కడ కర్మ ఆ కర్మల్ని ఆచరించుతూ ఉంటాడో తప్పనిసరిగా వాడు సన్యాసియే అని ఇక్కడ మనకి భగవానుడే మనకు తెలియజేయటం జరిగిందనమాట. అయితే సన్యాసము అంటే మనం ఏమంటామంటే ఇక్కడ చెప్పినట్టుగా కొంతమంది కనీసం ఇక్కడ సమస్త కర్మలు ఏ పని చెయ్యకుండా ఖాళీగా కూర్చొని మొత్తాన్ని భార్య బిడ్డలు కుటుంబాన్ని మొత్తాన్ని వదిలేసి ఏ అడవులకో లేకపోతే ఏ బటాకోరు అల్లే ఏ సోమరిపోతల్లే కూర్చొని ఖాళీగా ఉండటమే సన్యాసి అని అనుకుంటూ ఉంటారు కొంతమంది. వాస్తవంగా భగవానుడి యొక్క అభిమతం అది కానే కాదు.
సన్యాసం అంటే తప్పనిసరిగా చేసే కర్మయందు కోరిక లేకుండా ఎటువంటి ఫలాన్ని ఆశించకుండా ఉంటే అదే ఇక్కడ వాస్తవం సన్యాసం అని చెప్తూ ఉన్నారు. మరి ఇటువంటి కర్మలో ఇటువంటి సన్యాసాన్ని గృహస్థులు కూడా ఆచరించవచ్చును అని కూడా తెలియజేస్తున్నారు. అయితే ఇక్కడ భగవంతుని యొక్క తత్వాన్ని పొందేదానికి గృహస్థులా లేకపోతే బ్రహ్మచర్యులా ఇక్కడ అనేక రకాలుగా ఉన్నప్పటికీ కూడా, ఎన్ని రకాలుగా ఉన్నప్పటికీ కూడా ఇటువంటి భగవానుడు చెప్పిన పద్ధతి ప్రకారం గృహస్థులు కూడా చక్కగా ఆచరించి ఈ కామ్యకర్మలు అంటే కోరిక లేకుండా కర్మలు చేస్తూ ఎటువంటి ఫలితాన్ని కూడా ఆశించకుండా కర్మలు చేస్తూ దా సన్యాసాన్ని అభ్యసించి తప్పనిసరిగా గృహస్థులు కూడా భగవంతుని సాన్నిధ్యాన్ని పొందేదానికి ఎలాంటి సందేహము లేదు అని భగవానుడు తెలియజేయటం జరిగిందనమాట. కర్మను గూర్చిన కొందరు అభిప్రాయములను చెప్పుచున్నారు. త్యాజ్యం దోషవదిత్యేకే కర్మ ప్రాహూరు మనీషినః యజ్ఞదాన తపఃకర్మ నత్యాజ్యమితి చాపరే. కొందరు బుద్ధిమంతులు సాంఖ్యులు దోషము వలె కర్మము విడిచిపెట్టదగినదని చెప్పుదురు. మరికొందరు యజ్ఞము దానము తపస్సు మున్నగు కర్మలు విడువదగనివనియు చెప్పుదురు. కర్మ ఉపాధికి శరీర ఇంద్రియమనంబులకు సంబంధించినది కావునను ఉపాధి భ్రాంతిజన్యమైనది కనుకను ఆత్మ సర్వసాక్షి కావునను కర్మదోషముపగది త్యజింపదగినదని కొందరు సాంఖ్యులు మతము. కర్మ బొత్తిగా వదిలినచో జీవునకు చిత్తశుద్ధి ఎట్లు కలుగుననియు అసలు దేహయాత్రయే ఎట్లు జరుగుననియు భావించిన వారై కొందరు చిత్తశుద్ధి కర్మలకు తపోయజ్ఞదానాది కర్మలు వదలదగినవి కావని చెప్పుదురు. ఈ ప్రకారముగా జనులలో కర్మను గూర్చిన భిన్నాభిప్రాయములను భగవానుడు వ్యక్తపరిచి ఈ విషయమున తన యొక్క నిర్ణయమును రాబో శ్లోకమున తెలియజేయుచున్నారు. ఉపాధికి కర్మ ఉపాధికి సంబంధించినది కావునను ఉపాధి భ్రాంతిజన్యమైనది కనుకను ఈ కర్మ అనేది దేనికి సంబంధించిందంటే శరీరానికి సంబంధించింది. అంటే శరీరం అంటే దృశ్యరూపకమైన స్థూల రూపకమైనది శరీరము. ఆత్మ సర్వసాక్షి అంటే ఈ చేసే ప్రతి ఒక్క కర్మకి ప్రతి ఒక్క క్రియకి సాక్షి మాత్రుడుగా ఉండే యొక్క స్వరూపము ఆత్మ. ఆత్మకే కర్మకే ఎలాంటి సంబంధము లేదు. వాస్తవకంగా ఈ కర్మ మొత్తం కూడా ఈ శరీరానికి సంబంధించింది. శరీరం ఉన్నంతసేపు ఈ కర్మ అనేది తప్పనిసరిగా ఉంటుంది అన్నమాట. ఆత్మ యొక్క స్వరూపం సర్వసాక్షి. చేసే ప్రతి ఒక్క కర్మని తని ఉపాధిని వేరుపరుచుకొని మనం ఎవరమైనా సరే మన సాధన క్రియలో ఉపాధిని వేరుపరుచుకొని ఉపాధిని కానీ వేరుపరుచుకొని ఉపాధి చేసే కర్మల మొత్తాన్ని కానీ మనం చూస్తూ ఉన్నట్లయితే అప్పుడే మనం సాక్షి మాత్రుడిగా మారటం జరుగుద్ది. శరీరం మనకంటే మనకంటే వేరుగా ఉండటం మనం చూస్తూ ఉంటాం. అప్పుడు కర్మల మొత్తం శరీరానికి సంబంధించినయే కానీ జ్ఞానానికి ఆత్మకి ఎలాంటి సంబంధం లేదని మన అనుభవంలో ప్రత్యక్షంగా మనకే గోచరమవుద్దనమాట. కాబట్టి ఆ విధంగా ఈ శరీరకు సంబంధించిన దృశ్య వ్యామోహం ఏదైతే ఉందో దాన్ని సంపూర్తిగా ముందు వదులుకోకపోతే ఆత్మ యొక్క స్వరూపం ఇట్టిదని మనకి గోచరం కానే కాదు. ఓం తత్సత్.